హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇక్కడ జబర్దస్త్ అప్పారావు గారు కనిపిస్తున్నారని అనుకుంటున్నారు కదా. సో ఆ విషయాలు ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో మీరు చూసేయాల్సిందే. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు. నేను మీకు ఏ వీడియో చూపించబోతున్నాను ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. కార్తీక మాసం రెండవ ఆదివారం వనభోజనాలకైతే మేము వచ్చామండి. ఇది ఎక్కడంటే రాజమండ్రి ఏకేసీ కాలేజీలో జరుగుతున్న వనభోజనాలకైతే మేము అటెండ్ అయ్యాము. వచ్చి రాగానే మాకు ఇక్కడ గాజుల గౌరీ నోము చేసుకుంటూ మమ్మల్ని ఆహ్వానించారండి. సో వెంటనే గాజుల గౌరీ నోము అందుకున్నాను. కాకపోతే ఏంటంటే నేను నోము అందుకునేటప్పుడు మా పిల్లలు చాలా బిజీగా ఉన్నారు. సో అందుకనైతే వీడియో తీసుకోవడం అవ్వలేదు. సో వేరే వాళ్ళు తీసుకుంటున్న వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ గాజుల గౌరీ నోముతో పాటు ఇంకా ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, పదండి. ఇక్కడైతే విరాళాలు ఇవ్వాల్సిన వాళ్ళని విరాళాలు ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ వారాహి దేవి అమ్మవారు మనకి దర్శనం ఇచ్చారు. ఆ అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని ముందుకు వస్తే ఇక్కడ రకరకాల ఆయుర్వేదం మందులు, అలాగే హెయిర్ ఆయిల్స్, అలాగే హోమ్ లోన్స్, పర్సనల్ లోన్స్, అలా రకరకాలన్నీ కనపడ్డాయండి. ఇంకా తర్వాత మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారా అని ఇక్కడికి వస్తే ప్రమీల గారు వాళ్ళ హస్బెండ్ అయితే ఇక్కడ కనిపించారండి. ఆయన స్వామి మాలలో ఉన్నారు. ఆ వెనకాల గ్రీన్ కలర్ శారీలో ఉన్న ఆవిడే ప్రమీల గారు. అలాగే వాళ్ళిద్దరు మనవలు, ఇక్కడ ఈ అమ్మాయి, ఈ అబ్బాయి. వీళ్ళు మా పిల్లలు అయితే చాలా బాగా కలిసిపోయారండి. సో వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా సరదాగా ఆడుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారు. అలాగే ఇక్కడ బ్లాక్ అండ్ పింక్ కలర్ శారీలో ఉన్న ఆవిడ ప్రమీల గారు వాళ్ళ అమ్మగారు. ఇంకా వన్ బై వన్ అందరూ కూడా వస్తూ ఉన్నారండి. మేము వచ్చేటప్పటికే నైన్ థర్టీ టెన్ అలా అవుతుందండి. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ సెక్షన్ కూడా ఉందండో. ఈ టిఫిన్స్ ఏంటి అని అంటే నందికేషన్ నోము చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే విడిగా ఉప్మా కూడా పెట్టారు. సో నందికేషన్ నోములో ఏమేమి ఉన్నాయంటే ఉండ్రాళ్ళు, చనివిడి, గారెలు, వీటితో పాటు coffee and tea. Tiffin section అయితే అయిపోయిన తర్వాత ఈ లోపల ఇక్కడికి ఒక ఆయన వస్తారు చూడండి, టోపీ పెట్టుకున్న ఆయన ఉన్నారు కదా. సో ఆయన పేరైతే నాకు తెలియదు, అందుకని అలా అని చెప్పాను, ఏమనుకోవద్దు. అండ్ ఆయన ఏంటంటే అందరినీ కూడా హౌసీ ఆడడానికి ఇన్వైట్ చేస్తున్నారండి. నాకైతే హౌసీ ఆడడం ఇష్టమే, కానీ హౌసీ ఆడుతున్నంతసేపు ఈ పిల్లలు ఒక చోట కూర్చోరు కదా. సో అమ్మ వాళ్ళేమో వాళ్ళతో పరిగెట్టలేరు. సో అందుకని చెప్పి నేను అయితే ఆలోచిస్తున్నాను ఆడదామా వద్దా అని. కానీ ఈ లోపల మా పిల్లలు ఎక్కడి నుంచో పరిగెట్టుకుంటూ వచ్చారు చూడండి. వాళ్ళంతా ఒక రౌండ్ వేసేస్తున్నారు, ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి. సో మొత్తానికి ఇక్కడైతే వచ్చి నెక్స్ట్ ఏం ఆడుకోవాలా అని ప్లాన్ చేస్తున్నారు. ఇలా కలవడం అందరినీ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అసలు ఎంత బిజీ బిజీ లైఫ్లో అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి ఇలా ఉండడం, సరదాగా గడపడం అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చూడండి ఎంత బాగా కలిసిపోయి ఆడుకుంటున్నారో. సో వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ హౌసీ ఆడే టీం అంతా కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యారండి. సరే మేము కూడా ఆడదాం కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. పిల్లలు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారండి. సో వాళ్ళు కూడా చూడండి చక్కగా కూర్చుని ఆడుకుంటున్నారు, అటు ఇటు పరిగెట్టడం లేదు. అండ్ అలాగే ఆడపిల్లలు ఇద్దరూ కూడా వాళ్ళు కూడా చెరువు టికెట్ తీసుకుని గేమ్ అయితే స్టార్ట్ చేశారు. సో ఏం విన్ అవుతారో నెక్స్ట్ దాంట్లో చూద్దాం. ఈ లోపల ఎవరెవరు ఆడుతున్నారు అనేది ఒక లుక్ అయితే అలా వేసేయండి.
సో ఇక్కడైతే మాకు తక్కువ మందే ఉన్నాం కాబట్టి టికెట్ టెన్ రూపీస్ చొప్పున వేసుకున్నామండి. వీళ్ళు ఇక్కడ గేమ్ స్టార్ట్ చేశారు కాబట్టి డెఫినెట్గా మన పిల్లలు ఇక్కడే కూర్చుంటారు. సో మన ఈ లోపల మిగిలిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారో చూసేద్దాం రండి. అలానే నేను ఇలా బయటకు వచ్చేటప్పటికి ఇక్కడ లక్ష్మి యూట్యూబర్ ఈవిడ కనిపించారండి. ఈవిడికి రెండు ఛానల్స్ ఉన్నాయి. ఒకటి వంటలు విశేషాలు బై లక్ష్మి అండ్ ఇది కదా వంట అని రెండు ఛానల్స్ ఉన్నాయి. మేము ఇలాగా నోములకి లేకపోతే ఇలా ఎక్కడైనా రేర్గా కలుస్తూ ఉంటాము. సో కలిసినప్పుడు డెఫినెట్గా వీడియో అయితే తీసుకుంటాము. అండ్ తర్వాత ఇక్కడ అందరూ కూడా ఏదో రాస్తున్నారని చెప్పి మమ్మల్ని కూడా పిలిచారు, అందుకని ఇక్కడికి వచ్చాము. ఏం రాస్తున్నారో తర్వాత తెలిసిందండి, లక్కీ డిప్ తీస్తారు. సో వాటికి ఏంటంటే పేర్లు రాసి ఫోన్ నెంబర్లు ఇవ్వమని చెప్పేసి అన్నారు. సో అదే మేము ఇక్కడ రాస్తున్నాం, చూద్దాం మన లక్ అసలు ఏమైనా ఉందా లేదా, మనకి ఏదైనా గిఫ్ట్ వచ్చిందా అనేది చూద్దాము. సో అందులో అయితే లక్కీ డిప్లో మాది కూడా నేమ్ నోట్ చేసి వేసేసి ఇంక ఇలాగైతే వచ్చి అందరినీ కూడా పలకరిస్తూ ఉన్నాము. ఇక్కడ గాజుల గౌరీ నోము మాత్రమే కాదండి, అక్షయ భాండాల నోము కూడా చేసుకున్నారు. ఆ తర్వాత ఇక్కడ అందరూ కూడా సమావేశమయ్యారు. ఇటుపక్క మీరు చూస్తున్నదంతా కూడా టిఫిన్లు భోజనాల సెక్షన్. అలాగే ఈ సమావేశంలో రకరకాల పాటలు, సన్మానాలతో పాటు లక్కీ డిప్లో కూడా తీశారు. అందులో ఈవిడికి ఫస్ట్ ప్రైజ్ కొట్టారండోయ్. కంగ్రాచులేషన్స్ టు ఆర్వి లక్ష్మి గారు. ఆవిడికి ట్రావెలింగ్ బ్యాగ్ గిఫ్ట్గా వచ్చింది. సెకండ్ వాళ్ళకి, థర్డ్ వాళ్ళకి మరి కవర్స్ అయితే చూశాను కానీ ఏమొచ్చిందో నాకైతే తెలియదండి. మనకైతే ఏ గిఫ్ట్ రాలేదు. ఇక్కడ ఈయనైతే ప్రణతి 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 ప్రణవరాగ జగతికి అనే సాంగ్ అయితే ఈయన ఇక్కడ పాడుతున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా సన్మానాలు చేశారు. అలాగే నా పక్కన నించున్న ఈవిడ యూట్యూబర్గా నన్ను గుర్తుపట్టారండి. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత నాకు బెస్ట్ ఏంటంటే ఈవిడ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆవిడే, ఆవిడకి కూడా సన్మానం చేశారు. అలాగే ఈయన మనకి బ్రదర్ వరుస అవుతారండి, ఈయన కనిపించారు మనకి. ఆ తర్వాత ఇక్కడ మా పిల్లలు ఇంకా హౌసీలో ఏం చేస్తున్నారని ఇక్కడికి వచ్చి చూస్తే మా పిల్ల చూసారండి ఆనంద తాండవంలో ఉంది. ఎందుకంటే అది ట్వంటీ రూపీస్ కొట్టిందనమాట. సో మన టికెట్ డబ్బులు అయితే మనకి రిటర్న్ వచ్చేసాయి. సో ఈ లోపల ఇవన్నీ చూస్తుండగానే భోజనాల టైం కూడా అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, పిండి వంటలు ఏం పెట్టారో చూసేద్దాం పదండి. ఇదిగోండి ఇక్కడ అయితే మా పిల్లాడిని చూశారు కదా, వాళ్ళ పక్కనే కూర్చున్నాడు. వీళ్ళందరూ కూడా అక్కడ ఆడుకుంటూ ఉంటుంటే మా వాడు కొత్త ఫ్రెండ్ అని చేసుకున్నాడు అనమాట. సో అక్క అక్క అని చెప్పి ఆ పిల్ల వెనకాల తిరిగి ఆ పిల్లతోనే భోజనం చేస్తాను అక్కడ కూర్చున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళందరూ కూడా భోజనాలు తినే హడావిడిలోనే ఉన్నారు. అలాగే మా అమ్మాయి కూడా ఇక్కడ స్టార్ట్ చేసేసింది. ఐటమ్స్ ఏంటి అని అంటారా, అన్నం, పప్పు, అలాగే పులిహార, వంకాయ కూర, కందా బచ్చలి కూర, బూరి, పులుసు అండ్ పెరుగు, చిప్స్ కూడా ఉన్నాయండోయ్. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ రోజు క్షీరాబ్ది ద్వాదశి కదండి, సో అందుకని ఈవినింగ్ పూజ అయితే దేవుడి దగ్గర చేసేసుకుంటున్నాం. అందరికీ కూడా క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. మేమైతే ఇప్పుడు చాలా సింపుల్గా చేసుకుంటామండి, హడావిడి అయితే ఏమీ ఉండదు. క్షీరాబ్ది ద్వాదశి అనేది అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన రోజు ఇది. ఉత్తాన ఏకాదశి నాడు నిద్రలేచిన విష్ణువు, లక్ష్మీదేవి మరియు బ్రహ్మదేవుడు బృందావనంలోకి వస్తారని మన పురాణాలు చెబుతూ ఉంటాయి. ఈ దీపాల కాంతి వెలుగును చూడండి, ఎంత ప్రశాంతంగా, ఎంత ఆహ్లాదకరంగా, మనసుకి ఎంత ఆనందంగా ఉంటుందో. నాకైతే ఇవి అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి వెలుగుతున్నంతసేపును. ఆ కాంతిలో ఈ దేవుణ్ణి చూస్తుంటే ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అవును, ఇవన్నీ చెప్తున్నాను కానీ జబర్దస్త్ అప్పారావు గారి గురించి చెప్పడం లేదేంటని మీ అందరికీ అనిపించి ఉండొచ్చు. ఇప్పుడు నేను ఆ పాయింట్కే వచ్చానండి. మా ఆయన గారు వేరే ఊరు వెళ్లాల్సి వచ్చి, సో ఆయన్ని బస్ స్టాండ్లో డ్రాప్ చేద్దామని నేను కూడా రాజమండ్రి కాంప్లెక్స్కి వెళ్తే ఆయన్ని దింపేసి నేను రిటర్న్ అవుతూ ఉంటే అక్కడ ఈయన నాకు కనిపించారు. సో చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే నేను ఇలాగ ఒక సెలబ్రిటీని కలవడం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏ సెలబ్రిటీని నేను కలవలేదు, అలాగే ఒక ఫోటో కానీ వీడియో కానీ తీసుకోలేదు ఎప్పుడూను. సో నాకైతే చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది. అలాగే ఆయన చాలా బిజీగా ఉన్నప్పటికీ, ఎవరితోనూ ఫోన్లో మాట్లాడుతున్నప్పటికీ కూడా నాకు వీడియో తీసుకునే అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.